శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి తలకెక్కుతుంది అంటారు. అంటే ఏమిటో తెలుసుకుందాము. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం. లక్ష్మీదేవి తలపై ఉండకూడదు అంటే మనిషికి ఉన్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకి ఎక్కకూడదు. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తికెక్కుతుంది అంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య ఏదైనా కళలో నైపుణ్యం ఉన్న లక్ష్మీదేవి తమ దగ్గర ఉన్నదని సంతోషించి దానిని వినియోగపరిచినంత మాటికి పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకొని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానరాక ప్రవర్తించినప్పుడు అదే మనిషి పతనానికి కారణమవుతుంది. నా అంతటి వారు లేదన్న గర్వం ఎవరికైతే వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణమవుతుంది. ఎంత డబ్బు సంపాదించినా సరే అణిగి మణిగి ఉండాలి. ఇతరులను ఎప్పుడూ గౌరవించాలి. మనకు తోచినంతలో నలుగురికి సాయం చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి స్థిరంగా మనతోనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.